హాయ్ ఫ్రెండ్స్, Onion తో ఆవకాయ అయితే చూపించిపోతున్నాను. ముందుగా నేను 4 చిన్న చిన్న ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకుని పొడుగ్గా కట్ చేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని తుడుచుకున్న తర్వాత వీటిని ఇలా మెదుపుకుని ఒక రేకల కింద విడిపోయేలా చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని ఇందులోనే వేసుకుని పసుపు, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 4 దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే చింతపండు గుజ్జు అయితే యాడ్ చేశాను. ఎప్పుడు నేను మామూలుగా నిమ్మరసం యూజ్ చేస్తాను కదా, అలా కాకుండా చింతపండు గుజ్జు యూజ్ చేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మిక్స్ అంతా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ Onion మిక్సర్ అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇది ఒక గంట ఆగి తింటే చాలా పుల్ల పుల్లగా పచ్చిమిరపకాయలు కూడా అక్కడక్కడ తగులుతూ చాలా tasty గా ఉంటుంది. రైస్లోకి చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇవి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. చాలా tasty గా ఉంది, నేను ట్రై చేసి అయితే చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.